జీవితంలో ప్రతి మనిషి నాకు ఏమి దొరుకుతుంది అని అడుగుతాడు. కాని SriKrishna మాత్రం వేరే మాట అన్నాడు. నేను ఏమీ ఇవ్వగలనను అని ఆలోచించు అన్నాడు. అదే నిజమైన నిస్వార్థ సేవ. ఎందుకంటే మనం ఇచ్చేది డబ్బు మాత్రమే కాదు, మన సమయం, మన ప్రేమ, మన సహాయం కూడా దానమవుతాయి. కృష్ణుడు చెప్పాడు, ఇతరుల కోసం చేసిన మంచి పని ఎప్పటికీ వృధా కాదు. చిన్న సహాయం అయినా అది ఎవరి జీవితాన్ని వెలుగులోకి తెస్తుందో మనకు తెలియదు. నిస్వార్థ సేవ అంటే ఏమీ ఆశించకుండా చెయ్యడం. మనకు కృతజ్ఞత, ప్రశంస, ప్రతిఫలం అవసరం లేకుండా చెయ్యడం. ఎందుకంటే మనం చేసే మంచిని దేవుడు చూస్తాడు. ఆ ఫలితం ఎప్పటికీ మనకు తిరిగి వస్తుంది. అది రూపంలో కాకపోవచ్చు, కాని అనుభవంలో వస్తుంది. ఉదాహరణకు, ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు మనం చెయ్యగల చిన్న సహాయం అదే మన మనసులో శాంతిని పెంచుతుంది. ఇదే నిజమైన భక్తి రూపం. జీవితంలో పెద్ద యుద్ధం ఎక్కడా బయట జరగదు, అది మనలోపలే జరుగుతుంది. మనస్సు, కోపం, ఆశ, ఈర్ష్య ఇవన్నీ మనలోనే ఉన్న శత్రువులు. వాటిని జయించగలిగితేనే నిజమైన శాంతి దొరుకుతుంది. SriKrishna అర్జునుడికి చెప్పాడు, మనసు మనకు మిత్రుడిగా కూడా మారుతుంది, శత్రువుగా కూడా. మనసును మనం నియంత్రిస్తే అది మనకు మిత్రుడు. కాని మనం దానికింద పడిద పడిపోతే అది మన జీవితాన్ని నాశనం చేస్తుంది. కోపం అనేది క్షణంలో వస్తుంది, కాని జీవితాంతం నష్టమిస్తుంది. కోపంతో తీసుకున్న నిర్ణయం ఎప్పుడూ తప్పుగా మారుతుంది. అందుకే కృష్ణుడు చెప్పాడు, కోపాన్ని జయించగలిగిన వాడు నిజమైన వీరుడు. మనకు ఎవరైనా కష్టంగా మాట్లాడినా సహనంగా ఉండటం నేర్చుకోవాలి.
ఎందుకంటే మన శాంతి మన కోపం కంటే విలువైనది.
తరువాతి శత్రువు ఆశ. ఆశ తప్పు కాదు, కాని అధిక ఆశే బాధకు కారణం.
మనకున్నదానితో సంతోషంగా ఉండగలిగితేనే నిజమైన సంతోషం దొరుకుతుంది. కృష్ణుడు చెప్పాడు, ఏదైనా ఎక్కువగా కోరుకోవడం వల్ల మనసు బందీ అవుతుంది. ఆశస తగ్గిస్తే మనసు తేలికగా ఉంటుంది. మనకు ఉన్నది, మన దగ్గర ఉన్నవాళ్లు, వీటి పట్ల కృతజ్ఞత ఉండాలి. ఇది నేర్చుకున్నవాడు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. ఇంకో శత్రువు ఈర్ష్య. ఇతరులు ఎదుగుతున్నారని మనం బాధపడడం మన శాంతిని నశింపజేస్తుంది. కృష్ణుడు చెప్పాడు, ఇతరుల సంతోషంలో కూడా ఆనందం పొందగలిగితే అదే నిజమైన మానవత్వం. ఇతరుల విజయాన్ని చూసి ప్రేరణ పొందాలి, ద్వేషం కాదు.
మనసును నియంత్రించడానికి ఉత్తమ మార్గం
ధ్యానం మరియు మౌనం. రోజుకు కొన్ని నిమిషాలు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం నేర్చుకోవాలి. SriKrishna చెప్పాడు, మనసు స్థిరంగా ఉంటే ప్రపంచం కదిలినా మనం కదలము. అంటే బయట పరిస్థితులు ఏవైనా ఉండొచ్చు, కాని మన మనసు ప్రశాంతంగా ఉంటే ఏ సమస్యనైనా ఎదుర్కోవచ్చు. శాంతి అనేది దొరికే వస్తువు కాదు, మనలోనే తయారు చెయ్యాల్సిన గుణం. మనసు బిజీగా ఉన్నప్పుడు దానికి సమాధానం లేదు. కాని మనసు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మనలోని దేవుడు మనతో మాట్లాడుతాడు. అందుకే కృష్ణుడు చెప్పాడు, మనసును జయించు, దానితోనే ప్రపంచాన్ని జయిస్తావు.
మన జీవితంలో సమస్యలు తప్పవు,
కాని మనసు స్థిరంగా ఉంచితే అవి మనకు పాఠాలుగా మారతాయి. ప్రతి కష్టం ఒక కొత్త జ్ఞానాన్ని నేర్పుతుంది. ప్రతిసారి మనం కోపాన్ని అదుపులో పెట్టినప్పుడు, ఆశను తగ్గించినప్పుడు, ఇతరులను చూసి ఈర్ష్యపడకుండా ఉన్నప్పుడు మన ఆత్మ మరింత బలంగా మారుతుంది.
జీవితంలో ప్రతి మనిషి
నాకు ఏమీ దొరుకుతుంది అని అడుగుతాడు. కాని SriKrishna మాత్రం వేరే మాట అన్నాడు. నేను ఏమీ ఇవ్వగలనను అని ఆలోచించు అన్నాడు. అదే నిజమైన నిస్వార్థ సేవ. ఎందుకంటే మనం ఇచ్చేది డబ్బు మాత్రమే కాదు, మన సమయం, మన ప్రేమ, మన సహాయం కూడా దానమవుతాయి. కృష్ణుడు చెప్పాడు, ఇతరుల కోసం చేసిన మంచి పని ఎప్పటికీ వృధా కాదు. చిన్న సహాయం అయినా అది ఎవరి జీవితాన్ని వెలుగులోకి తెస్తుందో మనకు తెలియదు. నిస్వార్థ సేవ అంటే ఏమీ ఆశించకుండా చెయ్యడం. మనకు కృతజ్ఞత, ప్రశంస, ప్రతిఫలం అవసరం లేకుండా చెయ్యడం. ఎందుకంటే మనం చేసే మంచిని దేవుడు చూస్తాడు. ఆ ఫలితం ఎప్పటికీ మనకు తిరిగి వస్తుంది. అది రూపంలో కాకపోవచ్చు, కాని అనుభవంలో వస్తుంది. ఉదాహరణకు, ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు మనం చెయ్యగల చిన్న సహాయం, అదే మన మనసులో శాంతిని పెంచుతుంది. ఇదే నిజమైన భక్తి రూపం.
SriKrishna చెప్పాడు, దైవ నమ్మకం ఉన్నవాడు ఎప్పుడూ ఒంటరిగా ఉండడు. ఎంత కష్టమైన సమయం వచ్చినా దేవుడి మీద విశ్వాసం ఉంచి ముందుకు వెళ్ళాలి. మన కష్టాలు ఆయనకు తెలుసు. మనకు కనిపించకపోయినా దేవుడు మన జీవితంలో ప్రతి అడుగులో ఉన్నాడు. కాని ఆయన సహాయం మనకు కష్ట సమయాల్లో మాత్రమే కనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడే మనము ఆయనను ఎక్కువగా గుర్తు చేసుకుంటాము. SriKrishna చెప్పిన మరో గొప్ప విషయం, మంచి పనిని చెయ్యడానికి సరైన సమయము కోసం వేచి ఉండకు. నువ్వు ఉన్న సమయమునే సరైనది. ఎందుకంటే మనం ఎప్పుడైనా మంచిని మొదలు పెట్టవచ్చు. ఒక చిరునవ్వు, ఒక మాట, ఒక సహాయం, వీటితో కూడా ఎవరి జీవితములో వెలుగు తెచ్చుకోవచ్చు. కృష్ణుడు నేర్పింది, మన జీవితం ఇతరులకు ఉపయోగపడాలి. అదే జీవితము యొక్క నిజమైన అర్థం.
దైవనమ్మకమంటే భయంతో కాదు, ప్రేమతో ఉండాలి. మన హృదయం నుంచి వచ్చే భక్తి, అదే దేవుడు కోరుకునేది. పూజ చెయ్యడం కంటే మన పని సత్యంగా చెయ్యడం, ఇతరులకి సహాయం చెయ్యడం, ఇవే నిజమైన పూజలు. కృష్ణుడు చెప్పాడు, నీ హృదయం స్వచ్ఛంగా ఉంటే దేవుడు ఎప్పుడూ నీ దగ్గరే ఉంటాడు. మనలోని ఆ స్వచ్ఛతనే భక్తి అంటారు. భక్తి ఉన్న మనిషి ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు. ఎందుకంటే అతనికి తెలుసు, ఏది జరుగుతుందో అది దేవుడి సంకల్పమే అని.